Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ప్రత్తిపాడు, గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు. ఈరోజు నాలుగు పళ్ళు విభాగం పోటీలు నిర్వహించారు. ఆ నాలుగు పళ్ళు విభాగానికి వచ్చినటువంటి జత అండి, పోటీలకు వచ్చినటువంటి జత ఇవి.
ఆంటీ ఆంటీ రండి, పొడుస్తాయి రండి.
గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి ఇవి.
పొడుతుందండి.
దీని పేరు జూనియర్ ధీర.
జూనియర్ ధీర.
ఆ వాళ్ళది జూనియర్ రుద్ర.
ఈ గిత్త పేరు వచ్చేసి జూనియర్ భద్ర. ఈ గిత్త పేరు జూ
రుద్ర ఆ వాళ్ళది.
ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేసి, ఈ లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి జూనియర్ రుద్ర అండి దీని పేరు. ఈ గిత్త వచ్చేసి రైట్ సైడ్ గిత్త పసి గిత్త ధీరా, జూనియర్ ధీరా ఇది.
ఒకటి దాని మీద ఎక్కుతా.
ఉమ్, పన్.
ఆంటీ పదండి.
జూనియర్ రుద్ర అండి ఈ గిత్త పేరు వచ్చేసి. ఈ గిత్త జూనియర్ ధీరా ఇది. పన.
అదేంది పాము వచ్చింది దానికి అట్టాను. అంకుల్ వదలమాకండి అంకుల్. వదిలే.